జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు రెసిపీ నోటికి ఏమీ రుచించనప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే కేవలం 10 నిమిషాల్లో ఇలా చేసుకొని తిన్నామంటే నోటికి చాలా బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా ఉంటుంది. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ రెసిపీని తయారు చేసుకోవటానికి ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అటుకుల్ని ఫ్రై చేద్దాము. ఇలాంటి స్ట్రైనర్ని ఒకదాన్ని పెట్టుకొని ఆయిల్లో కొద్ది కొద్దిగా వేసి వేయించుకుందాము. డైరెక్ట్గా ఆయిల్లో వేసామంటే మనకి అటుకులు తీసుకోవటం కష్టమవుతుంది. ఫ్రై అయ్యాయి కదా, ఒక టిష్యూ పేపర్ వేసుకొని గిన్నెలోకి తీసుకుందాము. నెక్స్ట్ మళ్ళీ అలానే కొద్ది కొద్దిగా డీప్ ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, ఫ్రై అయ్యాయి. వీటిని కూడా తీసి ఒక గిన్నెలో వేసుకుందాము. మిగిలినవి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. అటుకులు వేయించి ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఇదే ఆయిల్లో పల్లీల్ని ఫ్రై చేసుకుందాము. పల్లీలు మంచిగా దోరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని తీసి ఒక బౌల్లో వేసుకుందాము. నెక్స్ట్ ఇదే ఆయిల్లో పుట్నాల పప్పు కూడా వేసుకొని ఫ్రై చేద్దాము. పుట్నాల పప్పు కూడా ఫ్రై అయింది కదా, దీన్ని కూడా తీసి ఒక బౌల్లో వేసుకుందాము. నెక్స్ట్ మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, ఆ అటుకుల్లో ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలని పుట్నాలని వేసుకుందాము. నెక్స్ట్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక చిన్న టమాటోని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీలైనంత సన్నగా తరిగి పెట్టుకోవాలి టమాటో ముక్కల్ని. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా సాల్టు, వేయించి పొడి చేసిన జీలకర్ర పౌడరు, ఒక స్పూను ధనియాల పౌడరు, ఇక్కడంటే చిటికెడు పసుపు వేస్తున్నాను, కలర్ కోసం మాత్రమే. కావాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు. తగిన విధంగా కారం వేసుకోవాలి. ఒక కాయ నిమ్మరసం తీసాను, ఆ నిమ్మరసం వరకు వేసుకోవాలి. దీన్ని మొత్తం చేత్తోనే మిక్స్ చేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఉల్లి చాటు రెడీ అయింది. కేవలం 10-10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మనకి నోటికి ఏమీ రుచించినప్పుడు ఇలాంటివి చేసుకొని తిన్నామంటే పుల్ల పుల్లగా కారకారంగా ఉంటూ నోటికి చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు. ఇంటిల్లి పాది కూడా తినేసేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.